హైదరాబాద్ వస్తే మామూలు ఫాలోయింగ్ లేదు.
అవును, మాస్ మమ మాస్ అని కూడా జగన్ నిరూపించారు.
దీని గురించి మాస్ ఫాలోయింగ్ గురించి చెప్పండి.
అసలు అసలు ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉన్నాడు. అసలు హైదరాబాద్కి వస్తే ఆయన వాస్తవానికి ఏంటంటే కోర్టు కేసులో ఒకదానికి అటెండ్ అవ్వలేదని చెప్పి. నిజం చెప్పాలంటే వైఎస్ రాజశేఖరరెడ్డి బొమ్మ ఉంటుంది, వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహాలు కూడా తెలంగాణలో చాలా చోట్ల ఉన్నాయి. ఈవెన్ జయంతి ఉత్సవాలు కూడా తెలంగాణలో ఓన్లీ హైదరాబాద్ అనే కాదు, తెలంగాణలో కొన్ని విలేజెస్ లో, చిన్న టౌన్స్ లో కూడా, ఇండియాలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ ఉన్నారు. అసలు ఆరు సంవత్సరాల నుంచి కోర్టుకు రాకుండా నిలబడ్డాడు. నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి వెనక ఒక అదృష్ట శక్తి ఉంది, ఇది మటుకు గ్యారంటీ. అందుకే జగన్ కూడా ఎవరేం చేయలేకపోతున్నారు. వాస్తవానికి అన్ని కేసులు ఉన్నప్పటికి కూడా ప్రజలు ఆదరించారు.
ఓకే సార్, ఇప్పుడు పరిపాలన చేసేటప్పుడు అప్పులు ఉన్నాయి అవి ఇవి అనకుండా ప్రతి పథకాన్ని ఆయన అనౌన్స్ చేసిన ప్రతి పథకాలని మొత్తము చేసిన మొట్టమొదటి సీఎం అని అంటారు, అది నిజమేనా?
అవును, అది వాస్తవమే. నూటికి నూరు శాతం కూడా ఆయన ఎంతో చిరునవ్వుతో ఎటువంటి కష్టాలున్నా సరే భరించుకొని, ఆర్థిక బడ్జెట్ సరిగా లేకపోయినా, రాష్ట్ర బడ్జెట్ సరిగా లేకపోయినా అతను ఎంతో కూడా దిగమింగుకొని తనని నమ్ముకున్న వాళ్ళకి మేలు చేయాలనే ఉద్దేశంతో జగన్ అన్నటువంటి ఆయన అందరికీ కూడా పథకాలు అమలు చేశాడు. ఏ ఒక్కటి కూడా నిరాశపరచలేదు. ఇది మటుకు వాస్తవము.
మరి ఇప్పటి ప్రభుత్వాలు ఏందంటే ఆ, పథకాలు అనౌన్స్ చేసి ఇప్పుడు అన- ఇప్పుడు చేయకుండా అప్పులు ఉన్నాయి అది ఇది అని అంటున్నారు.
ఎందుకంటే అవును,
అలాంటి వాళ్ళకి మీరు ఏమని చెప్తారు?
మీరు సిగ్గు తెచ్చుకోవాలి, జగన్ అన్నని చూసి నేర్చుకోవాలి. మీకు పథకాలు అమలు చేయడం చేత కాకపోతే జగన్ అన్న దగ్గరికి వెళ్ళి అడగండి, ఎలా పథకాలు అమలు చేయాలో జగన్ అడిగి నేర్చుకోండి అని కూడా ఇప్పుడున్నటువంటి పక్షాలు కూడా తెలియజేస్తున్నాము. పథకాలను అమలు చేయాలి. మీరు అప్పులున్నాయి అవి ఉన్నాయి ఇవన్నీ ప్రజలకు తెలీదా? ప్రజలకని కూడా అన్నీ తెలుసు. మీకు చేత అయితే కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ తెచ్చుకోవాలి. ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా చూడండి, వాళ్ళకి మోడీ సపోర్ట్ ఉంది, కానీ జగన్ అన్నకి ఇంకా మోడీ సపోర్ట్ స్ట్రాంగ్ గా ఉంది. ఉండబట్టే జగన్ అసలు ఎవడు కూడా అరెస్ట్ చేయలేకపోతున్నారు.
మరి కొంతమంది జగన్ తిడుతున్నారు కదా, వాళ్ళకి ఇరవై తొమ్మిదిలో ఎలా పడిపోతుంది?
ఎవరు ఎవరు తిడుతున్నారు
చాలా మంది తిడుతున్నారు కదా, ట్రోల్ చేస్తున్నారు కదా జగన్, అది జగన్ ఎలా చేస్తున్నాడు
ఏమని?
జగన్
అలా చేశాడని బ్యాడ్గా. వాళ్ళకి ఇరవై తొమ్మిది ఎలా ఉండిపోతున్నారు గెలిచిన తర్వాత?
ఇరవై తొమ్మిది ఇంకా క్వశ్చనే లేదు. ఇరవై తొమ్మిది జగనన్న రప్ప రప్ప రప్పనే, అందులో నో డౌట్ ఎట్ ఆల్.
ఓకే,
మళ్ళీ ఇరవై మూడు ముప్పై రెండు ఏందయ్యా
దీనికి కారణం ఏంటంటే ఆల్రెడీ ప్రస్తుతం కూడా జగనన్న అనేటువంటి ఆయన
ఏమైతుందన్నా?
కొద్దిగా ముందు నెట్టు, ముందు నెట్టు, నేను రెండు పట్టు అన్నా.
మోరల్ గా గెలిచే ఉన్నాడు. ఆయన మోరల్ గా ఓడిపోలేదు. ఎందుకంటే ఆయన ఓడిపోయినప్పటికి కూడా నలభై శాతం ఓటు బ్యాంకు సొంతగా ఉంది.
పెట్టుకుంటావా? పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
ఇది నోట్ చేసుకోవాల్సిన పాయింట్. ఇది తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచింది, తెలుగుదేశం పార్టీ గెలవలా.
కొంచెం ఫేస్బుక్లో పెడతా, ఇది ఎండ్ చేసేస్తా, కొంచెం ఫేస్బుక్లో పెట్టేస్తా.
ఆ ఫేస్బుక్ పెట్టుకో.
అలాగే పవన్ కళ్యాణ్ గెలవలా. పవన్ కళ్యాణ్ గారికి ఓన్లీ ఆరు శాతమే ఉంది ఓటు బ్యాంకు. అలాగే తెలుగుదేశం పార్టీకి ఒక ముప్పై శాతమే ఉంది ఓటు బ్యాంకు. ముప్పై ప్లస్ ఆరు ప్లస్ బీజేపీ ప్లస్ ఇవన్నీ కలిసి వాళ్ళు గెలిచారు తప్ప ఇండివిజువల్ గా పోటీ చేస్తామంటే తెలుగుదేశం ఓడిపోతుంది.
తొమ్మిది తొమ్మిది
అంత
సో పవన్ పవన్ కళ్యాణ్ ఏం చేసినా సరే పవన్ కళ్యాణ్ ఒళ్ళో పెట్టుకొని మరి చంద్రబాబు నాయుడు గారు చూడడానికి కారణం అదే.
అన్న నాకు డౌట్, నిన్న మనం వెళ్ళాం కదా జగన్ దగ్గరికి, మీకు ఎంతమంది ఎంత డబ్బులు ఇచ్చారు, బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చారు అని చెప్పి కొంతమంది కామెంట్ చేస్తారు. కేవలం డబ్బు కోసమే పోయారని చెప్పి అంటున్నారు అన్న. దాని మీద ఏమంటారు?
అవును.
కేవలం డబ్బు కోసం వచ్చే వాళ్ళు మాత్రమే లేరు అక్కడ. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకులకు అదొక అలవాటు అయిపోయింది. కేవలం అసలు తెలంగాణలో ఆయన డబ్బులు పెట్టాల్సిన అవసరం కూడా లేదు.
బ్యాట్లు నువ్వు చూసినా చూసా
ఇదేమైనా రాజకీయ ప్రచారమా?
అవసరం ఏంది పెట్టాడు అసలు
ఎలక్షన్ ప్రచారం కాదు కదా ఇది.
పెట్టలేదన్న.
పెట్టాడని
ఆయనకి డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది అసలు? డబ్బులు ఇచ్చిన వాళ్ళు కాదు, ఖచ్చితంగా కూడా అభిమానంతో సిన్సియర్గా వచ్చిన వాళ్ళే కూడా అధిక శాతం మంది ఉన్నారు. ఇది కూడా వాస్తవము. ఇక్కడ కార్యకర్తలు కూడా వచ్చారు.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ వచ్చారు, ఏదో ఫంక్షన్కి వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు వైసీపీ వాళ్ళు. వచ్చిందేమో కోర్టుకు హాజరవటానికి.
అవును,
మరి దాని గురించి మీరు ఏమంటారు సార్?
చూస్తే అలానే ఉంది కదా, ఆయన ఫంక్షన్కి వచ్చినట్టే వచ్చాడు. ఎవరైనా ఈయన యాక్చువల్గా ఇప్పుడు ఎక్యూజ్డ్ కదా, ఈయన విచారణకు రావాలి. విచారణకు రావాల్సిన వాళ్ళు జడ్జిలు టైం ఇస్తారు, కానీ జడ్జికే టైం ఇచ్చాడు జగన్. అది జగన్ అన్న యొక్క పవర్ ఏంటో అర్థమైంది కదా.
మరి ఇంకా రాజ్యాంగం ఎందుకు అంటారు? గవర్నమెంట్ డబ్బులుంటే ఇక రాజ్యాంగం అంతా నవిలేసమేనా?
అంటే
డబ్బున్న వాళ్ళకి రాజ్యాంగం అనేది సరిపోదు, ఉండదు. మిగతా సామాన్యులకే రాజ్యాంగము, చట్టాలు, న్యాయాలు అంటారా?
అలానేం కాదు, మరి డబ్బు ఎవరికి ఇచ్చారు అంటే ఇప్పుడు
మరి ఇది ఎట్ట ఎంత మట్టికి న్యాయం ఇది
సార్ అసలు ఏమిది ఏమిటిదన్నా మీ క్వశ్చన్ అర్థం
జగన్మోహన్ రెడ్డి గారు జడ్జికి డబ్బులు ఇచ్చారని మీరు భావిస్తున్నారా?
అనా?
కావట్లేదు నిజంగా
జడ్జికి డబ్బులు ఇచ్చారని మీరు భావిస్తున్నారా?
మరి ఆయన జడ్జి గారికి టైం ఇవ్వటం ఏందని?
అవును, టైం ఇచ్చారు. ఆయన ఆయనే రిజెక్ట్ చేయాలి ఏమన్నా ఉంటే. ఆయన ఎందుకు రిజెక్ట్ చేయలేదు? ఆయన సపోర్ట్ చేశాడు.
సార్.
మరి
న్యాయం
అది జడ్జి జడ్జి గారిని అడగండి, జడ్జి గారిని అడగాలి కదా అది.
ఎంత మట్టికి న్యాయం అంటారు? అది అది ఎంత మట్టికి న్యాయం అంటారు?
మీరు జడ్జి గారి దగ్గరికి వెళ్ళి మీరు ఎందుకో జగన్ మీకు ఇట్లా అపాయింట్మెంట్ ఇస్తే మీరు ఎందుకు ఒప్పుకున్నారు అడగండి ఆయన్ని. మరి దానికి ఈయన ఏం చేస్తాడు? ఈయన
సరే సార్, అట్లాగే ఓట్లు లేని జనం బాగా వచ్చారని ఎక్కిరిస్తున్నారు టీడీపీ వాళ్ళు, దాని గురించి ఏమంటారు?
ఓట్లు
ఓట్లు లేని జనం హైదరాబాద్లో బాగానే వచ్చారు అని అంటున్నారు. ఎవరు ఓటేయరు కదా వచ్చిన జనం అంతా అని చెప్పేసి ఎక్కిరిస్తున్నారు, దాని గురించి ఏమంటారు?
వాళ్ళంతా అభిమానంతో వచ్చారు. నిజం చెప్పాలంటే జగన్ కోసం బెంగ పట్టుకొని కొంతమంది ఉన్నారు.
వాళ్ళని కూడా అంటారా ఓట్లు ఉండాలి ఏ పార్టీ వాళ్ళని అన్నది.
జగన్ చూడాలనే బెంగ పెట్టుకున్న అభిమానులు చాలా మంది ఉన్నారు. ఆయన చూడాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా చాలా కాలం తర్వాత వచ్చాడు కదా, అందుకని చూడాలనే వచ్చారు చాలా మంది.
జగన్ అంటే
అంటే విజయవాడ నుంచి కూడా కార్లు పెట్టి డబ్బులు ఇచ్చి జనాన్ని తీసుకొచ్చారు అని అంటున్నారు టీడీపీ వాళ్ళు, ఇది ఎంత మట్టుకు అంటారు న్యాయం?
ఇది పచ్చి అబద్ధం అన్న, ఇది అబద్ధం అన్న.
విజయవాడ నుంచి కూడా వాళ్ళ సెక్యూరిటీ పాయింట్ వ్యూలో వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే కొంతమంది ఏమనుకున్నారంటే అరెస్ట్ కూడా చేసే అవకాశం కూడా ఉంది కదా. ఇప్పుడు కోర్టు తలుచుకుంటే అరెస్ట్ చేయొచ్చు జగన్ నిన్న. మరి కోర్టుకు వచ్చినప్పుడు మీరు లాస్ట్ టైం రాలని చెప్పేసి అరెస్ట్ కూడా చేసే అవకాశం ఉంది, కస్టడీలో తీసుకోవచ్చు, ఏదైనా జరగచ్చు. అందుకని ముందు జాగ్రత్తగా వాళ్ళు అన్ని రకాలుగా plan A, plan B, plan C అన్ని ఉంటాయి.